Welcome to my channel Join in Success. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటీవలే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేసిన Justice SURYA KANTH గురించి తెలుసుకుందాం. ఇటీవలే భారత యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా తేదీ ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదున Justice SURYA KANTH ప్రమాణ స్వీకారం చేశారు. Justice SURYA KANTH చేత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు. Justice SURYA KANTH హిందీలో దైవ సాక్షిగా ప్రమాణం చేశారు. దేశ న్యాయ వ్యవస్థలో అత్యున్నత పదవి చేపట్టిన తొలి హర్యానా వాసిగా Justice SURYA KANTH రికార్డు సృష్టించారు. Justice SURYA KANTH ఎన్నవ ప్రధాన న్యాయమూర్తి అంటే యాభై మూడు. ఏ రాష్ట్రం అంటే హర్యానా రాష్ట్రం. ఎవరు ప్రమాణ స్వీకారం చేశారంటే ద్రౌపది ముర్ము. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు, అనగా పదిహేను నెలల పాటు Justice SURYA KANTH సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా కొనసాగుతారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, భాజపా అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా, కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్, పౌర విమానయాన మంత్రి కె రామ్మోహన్ నాయుడు మొదలగు వారు హాజరయ్యారు. Bhutan, Kenya, Malaysia, Brazil, Mauritius, Nepal, Sri Lanka ప్రధాన న్యాయమూర్తులు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా తనకు రెండు ప్రాధాన్యములు ఉన్నాయని ఇటీవలే Justice SURYA KANTH వెల్లడించారు. అందులో మొదటిది దేశంలోని కోర్టులో పెండింగ్లో ఉన్న ఐదు కోట్ల కేసుల పరిష్కారం దిశగా అడుగులు వేయడం. ఇకపోతే రెండవది వివాదాల పరిష్కారంలో మధ్యవర్తిత్వాన్ని ప్రత్యామ్నాయంగా తీసుకురావడం. మధ్యవర్తిత్వం అనేది గేమ్ చేంజర్గా Justice SURYA KANTH భావిస్తున్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి ఏడు దేశాల నుంచి ప్రధాన న్యాయమూర్తులు హాజరయ్యారు. వారు Bhutan, Kenya, Malaysia, Brazil, Mauritius, Nepal, Sri Lanka దేశ ప్రధాన న్యాయమూర్తులు. Justice SURYA KANTH తొలి రోజు కీలక నిర్ణయం తీసుకున్నారు. అత్యవసరంగా విచారించాల్సిన కేసులపై విజ్ఞప్తులను లిఖితపూర్వకంగా సమర్పించాలని ఆదేశించారు. ధర్మాసనం ఎదుట మౌఖిక అభ్యర్థనలను అనుమతించబోమని స్పష్టం చేశారు. ఓ ప్రైవేట్ సంస్థపై హిమాచల్ ప్రభుత్వం వేసిన కేసులో Justice SURYA KANTH తొలి తీర్పు ఇచ్చారు.
Justice Suryakant ఏ ఏ కేసుల్లో ఏ ఏ ధర్మాసనాల్లో సభ్యుడిగా ఉన్నాడంటే, గవర్నర్ల వద్ద బిల్లుల పెండింగ్పై ఇటీవలే తీర్పు ఇచ్చిన సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనంలోనూ Justice SURYA KANTH సభ్యుడిగా ఉన్నారు. బ్రిటిష్ కాలం నాటి దేశద్రోహ చట్టాన్ని అబియన్స్లో పెట్టిన కీలక తీర్పులో Justice SURYA KANTH భాగస్వామి. సైనిక దళాల్లో ఏకరూప పెన్షన్ విధానాన్ని సమర్థించిన ధర్మాసనంలో Justice SURYA KANTH సభ్యులు. జమ్మూ కాశ్మీర్ స్వతంత్ర ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దుతో పాటు బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ వంటి అంశాల్లో పలు కీలక తీర్పులు వెలువరించిన ధర్మాసనాల్లో Justice SURYA KANTH సభ్యుడు. Justice SURYA KANTH పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి పదిన హర్యానాలోని హిస్సార్ జిల్లా పిటావర్లో మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించారు. రెండు వేలు జూలై ఏడున అత్యంత పిన్న వయస్సులోనే హర్యానా అడ్వకేట్ జనరల్గా నియమితులయ్యారు. రెండు వేల నాలుగు జనవరి తొమ్మిదిన పంజాబ్ హర్యానా హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. న్యాయమూర్తి హోదాలో రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు వరకు జాతీయ న్యాయ సేవలు ప్రాధికార సంస్థ పాలక మండలి సభ్యుడిగా పనిచేశారు. న్యాయమూర్తిగా పనిచేస్తుండగానే న్యాయశాస్త్రంలో కురుక్షేత్ర యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ డిగ్రీ పొందారు. Justice SURYA KANTH రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఐదున హిమాచల్ ప్రదేశ్ ప్రధాన న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగున నల్సా ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా నియమితులయ్యారు. Justice SURYA KANTH గురించండి, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ రాష్ట్రానికి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారంటే హిమాచల్ ప్రదేశ్. ఎప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారంటే రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున. నల్సా ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఎప్పుడు నియమితులయ్యారంటే రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగున.
భారత న్యాయ వ్యవస్థలో అత్యున్నత స్థాయి అధికారిగా భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉంటారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఇరవై నాలుగులోని రెండులో వివరించిన విధంగా ఇతర న్యాయమూర్తులతో సంప్రదింపులు జరిపి తదుపరి ప్రధాన న్యాయమూర్తిని నియమించే అధికారం పదవీ విరమణ పొందే ప్రధాన న్యాయమూర్తి సిఫార్సు ప్రకారం భారత రాష్ట్రపతికి ఉంటుంది. భారత ప్రధాన న్యాయమూర్తి అరవై ఐదు ఏళ్ల వయస్సు నిండే వరకు లేదా రాజ్యాంగపరమైన అభిశంసన ప్రక్రియ ద్వారా తొలగించబడినంత వరకు ఈ పదవిలో ఉంటారు. ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి సూచించిన పేరు దాదాపు ఎల్లప్పుడూ భారత అత్యున్నత న్యాయస్థానంలో తదుపరి సీనియర్ మోస్ట్ జడ్జిగా ఉంటుంది. అయితే ఈ సమావేశం రెండుసార్లు విచ్ఛిన్నమైంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ముగ్గురు సీనియర్ న్యాయమూర్తులను భర్తీ చేస్తూ జస్టిస్ ఏఎన్ రే నియమితులయ్యారు. అలాగే రెండవసారి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జస్టిస్ మీర్జా హమీదుల్లా బేగ్ జస్టిస్ హన్స్రాజ్ ఖన్నాను పక్కన పెట్టి ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. ఇప్పుడు సుప్రీంకోర్టులో ముఖ్యమైన ప్రధాన న్యాయమూర్తుల గురించి చర్చించుకుందాం. సుప్రీంకోర్టు యొక్క మొదటి ప్రధాన న్యాయమూర్తి హరిలాల్ జే కానియా పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో పనిచేశారు. సుప్రీంకోర్టు యొక్క రెండవ ప్రధాన న్యాయమూర్తి ఎం పతాంజలి శాస్త్రి పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి యాభై నాలుగు వరకు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. సుప్రీంకోర్టు యొక్క యాభైవ ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్. సుప్రీంకోర్టు యొక్క యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్. సుప్రీంకోర్టు యొక్క మొదటి మహిళా న్యాయమూర్తి ఎం ఫాతిమా బీబీ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఒకటి వరకు పనిచేశారు. సుప్రీంకోర్టులో సుదీర్ఘకాలం పనిచేసిన ప్రధాన న్యాయమూర్తి వైవి చంద్రచూడ్. అతి చిన్న వయస్సులో ప్రధాన న్యాయమూర్తి అయింది వైవి చంద్రచూడ్. సుప్రీంకోర్టులో అతి తక్కువ కాలం పనిచేసిన ప్రధాన న్యాయమూర్తి కె నాగేందర్ సింగ్. సుప్రీంకోర్టుకి అతిపెద్ద వయస్సులో ప్రధాన న్యాయమూర్తి అయ్యింది కె నాగేందర్ సింగ్. దళిత వర్గాల నుండి సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తిగా నియమించబడిన వ్యక్తి K G Balakrishnan. Thank you one and all. Please like and subscribe my channel. Join in Success.